అమావాస్య చీకటి మంచులో అందమైన అమ్మాయి నదీ తీరాన అందమైన జడలతో నిండుగా మల్లెపూలు తురుముకొని నిండు పున్నమి వేళ చందమామలాగా నవ్వుతూ చీర చెంగు పట్టుకొని అందమంతా ఆరబోసిన నిండు జాబిల్లాగా నిద్రిస్తూ ఉన్న కామిని. నదీ తీరమంతా పండు వెన్నెల కాసినట్లు చంద్రుడు లేకపోయినా వెలుగుతూ ఉంది. మల్లెపూల వాసనతో ఊరంతా మత్తు నిండిపోయింది. ఎంత అందమైన అమావాస్య చీకటికి ఆవిరి అయిపోయినట్లు ఆ ఊరిలో ఒక కట్టుబాటు ఉంది. అమావాస్య రోజు రాత్రి ఏడు గంటల తర్వాత ఊరు నుండి ఎవ్వరూ బయటికి వెళ్లకుండా, ఎవరూ ఊర్లోకి రాకుండా ఊరి పొలిమేర గేట్లు మూసి తాళాలు వేశారు. ప్రతి ఇంటి ముందు విడిగా ఉన్న మల్లె పువ్వులను పెట్టి తలుపులు వేసి పడుకుంటారు. ఏడు తర్వాత ఏ అబ్బాయి ఇల్లు దాటి బయటికి వెళ్ళకూడదు. అలా వెళ్ళిన వారు బ్రతికి ఉంటే మళ్ళీ ఊర్లోకి రాకూడదు. ఎందువల్ల ఈ కట్టుబాటు పెడుతున్నారో ఎవ్వరికీ తెలీదు. అమావాస్య రాత్రి చాలా బిక్కుబిక్కుమంటూ భయంతో ఎప్పుడు తెల్లారుతుందా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ఊరి పేరు పద్మినీపురం. ఊరి పేరు వింతగా ఉన్న ఊరు మాత్రం అద్భుతంగా ఉంటుంది. అందమైన పచ్చని పైరుతో ఆకర్షణీయంగా ఉండే ఊరు పద్మినీపురం. పట్నం నుండి ఇంటికి వస్తున్న వాసు అమ్మకు ఫోన్ చేశాడు. అమ్మా, నేను ఈరోజు ఇంటికి వస్తున్నాను, ఒక గంటలో మీ ఇంట్లో ఉంటాను అని చెప్పగానే భయంతో వాసు వాళ్ళ అమ్మ వైష్ణవి తన భర్త శ్రీనివాస్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి వైష్ణవి, ఏమైంది, అంత కంగారు పడుతున్నావు అని శ్రీను అడుగుతాడు. అది అది వాసు బయలుదేరాడంటండి, ఈ రాత్రికే వస్తున్నాడంట, ఇంకో గంటలో ఇంట్లో ఉంటానన్నాడు. అసలే ఈరోజు అమావాస్య, ఇంకో అరగంటలో ఏడవ ఏడవుతుంది. వీడేంటండి ఈ టైంలో వస్తానంటున్నాడు, నాకేదో భయంగా ఉంది. నువ్వేం భయపడకు, నేను ఫోన్ చేసి రావద్దని చెప్తాను అని శ్రీను కొడుక్కి ఫోన్ చేస్తాడు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
The subscriber is currently switched off. Please try after some time.
Vaishnavi, phone off అయింది, నువ్వేం భయపడకు, మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటాను. వైష్ణవి, నువ్వు వెళ్ళి తలుపు వేసిరా, సమయం అవుతుంది అంటాడు. వద్దండి, అబ్బాయి వస్తాడేమో, నేను వెళ్ళి పులిమేర దగ్గరే ఉండి వెనక్కి పంపించ పంపిస్తానండి అని ఏడుస్తుంది. అలా ఏమీ జరగదు, అయినా పులిమేర దగ్గర గేట్లు మూసి ఉంటాయి కదా, వాడు వచ్చినా ఊర్లోకి రాలేడు, నువ్వేమీ గాబరపడకు, పొద్దున్నే వెళ్ళి తీసుకొద్దాం అంటాడు. సరే అని తలుపులు మూసేసి పడుకుంటుంది వైష్ణవి.
పడుకున్నదే కానీ నా కొడుకు ఊరు దాటి రాకుండా ఉంటేనే బాగుండు, వాడికి ఏమైనా అయితే నేను బ్రతకలేను, వాడి శవంలాగా చూస్తే నా గుండె ఆగిపోతుంది, అలాంటిదేమీ జరగకుండా ఉండాలని దేవుణ్ణి వేడుకుంటుంది. శ్రీనివాస్ మాత్రం ఎప్పుడు తెల్లారుతుందా, ఏ చెడు వార్త వినాల్సి వస్తుందో, ఏ ఘోరం చూడాల్సి వస్తుందో అని ఆందోళన పడుతూ ఇంటికి వస్తున్న వాసు వస్తాడా రాడా అని ఆలోచనలో పడతాడు. లేక అనుకోని సంఘటనల వలన ఏమైనా జరుగుతుందా?